అక్కడ పిచ్చుక ఉందండి. పిచ్చుక చూసారా? ఏసీ బాక్స్ పక్కన అక్కడ పిచ్చుక గుడ్లు పెట్టుకొని పిల్లని పెట్టింది. పిల్ల ఏమో వచ్చేసి కింద కింద నేను ఇక్కడ పసుపు ఎండబెట్టాను. పసుపు చాటలో చిన్న పిచ్చుక పడింది చూడండి. చిన్నదండి, చాలా చిన్నగా ఉంది, కదులుతుందండి, బతికే ఉంది. ఇదిగో అది నోరు తెరుస్తుంది పెట్టమని. అది అయ్యో, నేనైతే ఇప్పుడు దీనికి పాలు పెడదామనే చూస్తున్నాను. అది నోరు తెరుస్తుంది. ప్లేట్లోకి తీసుకున్నాను. ఇది పసుపులో పసుపు ఇక్కడ ఎండబెట్టింటే మా మేడ మీద కాసిన పసుపు ఇది తయారు చేద్దాం, పొడి కొడదామని ఎండబెడితే అందులో పడిపోయింది. ఏసీ బాక్స్ వెనకాల పెట్టింది పిల్లల్ని. అందుకే పాలు తాగుతుందో లేదో తెలీదు. కాటంతో పెడుతున్నాను. ఇదిగో కాటంతో పెడుతున్నాను. అది పడుతుంది. ఇంకా దీన్ని ముట్టుకుంటే మళ్ళీ తల్లి దగ్గరికి రానిస్తుందో లేదో. అయ్యో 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 అయ్యో. ఆ ఆ ఆ ఆ ఆబోల్మా, ఆబోల్ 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 मुँह खोल, मुँह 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 खोल, मुँह खोल, मुँह खोल, दूध में तीरती है।
छोड़ डालेंगे लोग
हम्म।
पर रख डालेंगे।
बड़ी रख डालेंगे बेटे, मुँह खोलती है पाप, क्या तो पीती है कि पीती है, पीती है देखो। చూడండి పిచ్చుక. నేనైతే ముట్టుకోకూడదు అనుకున్నాను కానీ తప్పట్లేదు, పెట్టమని అడుగుతుంది ఇది.
तुये आम्ही काय ना ते दिसता भी नहीं क्या की?
మరి
नहीं, मैं वो दिसता है कि नहीं कि तेरे को?
ఇదిగోండి. అయ్యో, చూడండి పాలన ఎలా తాగుతుంది. దీనికి చిన్న దెబ్బ కూడా తగిలినట్టుందండి పైనుంచి పడ్డం వల్ల. కాదు, అవును తెలీదు నాకైతే. అది చిన్న గీతలాగా ఉంది, గీసుకుపోయినట్టు ఉంది.
हाँ, हमें
లేమా లేక జాత తిరుపతికి
ऊपर से रखना उसे।
మేమైతే అక్కడే పెట్టేస్తున్నామండి పిచ్చుకుని. అబ్బాయికి చెప్తున్నాను సపరేట్ సీటు సార్ అదే లాలేగా సిడి. ఇదైతే పాలైతే తాగుతుంది కానీ నాకు పెట్టడం రావట్లేదు.
ऑफ कर, ऑफ कर।
ఇదిగోండి చిన్న పిచ్చుకండి పాపం. ఎవరి బేబీ అయినా బేబీయే కదండి.
ओ।